ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండో పుట్టినరోజు సందర్భంగా అతను ఎవరు మాట వినడు, ఎవరు మాట అతను వినడు. అతను వినే ఒక్క వ్యక్తికి, ఆ ప్రభుకి ఈరోజు మనం ప్రార్థన చేస్తాం. ఈ పుట్టినరోజైనా అతనిలో కొంచెం బుద్ధి పెరగద్దని, డబ్బు మీద ఆశ తగ్గద్దని మనం ఒక ప్రార్థన, ఈ ముఖ్యమంత్రి గారి జన్మదినం రోజు మనం ఒక ప్రార్థన చేసుకుంటాం. Our Father, what in heaven, hallowed be thy name. Thy kingdom come, thy will be done on earth as in heaven. Forgive us for our sins as we forgive those who sinned against us. Lead us not into temptation, for thine is the kingdom, the power, and the glory. Amen. For the Father, the Son, and the Holy Ghost. Amen. ఓ ప్రభువా తండ్రి, జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినము ఈరోజు. ఆయన ముఖ్యమంత్రి అయ్యి రెండేళ్లైంది తండ్రి. ఈ రెండేళ్లలో రోడ్డు మీద పడ్డారు తండ్రి ప్రజలు. నీ బిడ్డలు రోడ్డు మీద అడుక్కు తినే పరిస్థితి, భిక్షగాళ్లుగా మారే పరిస్థితి వచ్చింది ప్రభు. ఆ ఇసుక విధానాన్ని డబ్బు కోసం కకృతపడిన ఈ జగన్మోహన్ రెడ్డి మనసు మారుస్తామని మేమందరం ప్రార్థిస్తున్నాం తండ్రి. అతనిలో కొంచెమన్నా మానవత్వం నింపి ఈ కోటి మంది ఎవరు పనులు లేకుండా వీధుల మీద పడ్డారో, ఎవరు ఆకలి కోసం తహతహలాడిపోతున్నారో తండ్రి, వాళ్ళల్లో మార్పు తీసుకొని వాళ్ళల్లో మంచి వెలుగు నింపి జగన్మోహన్ రెడ్డి మనసులో మార్పు తెస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్వామి ప్రభువా, అతన్ని మార్చి ఈ పేద ప్రజలు ఆదుకోవాల్సిన అవసరం ఎంతో ఆసన్నమైంది ప్రభువా. దయచేసి అతను మనసు మార్చమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నీ దీవెనలు మా మీద ఎల్లప్పుడూ ఉంటాయని, ఈ క్రిస్మస్ సీజన్లో మమ్మల్ని అందరినీ దీవిస్తామని కోరుకుంటూ, ఆమెన్.